హాయ్ అండి, welcome to Telugu village food and culture. ఈ వీడియోలో మ్యాంగో స్క్వాష్ని ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూద్దాము. ఇంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో ముందుగా నోటిఫికేషన్ మీకు వస్తుంది. మ్యాంగో స్క్వాష్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాము. బాగా పండిన మామిడి పండ్లను రెండు తీసుకోవాలి. మీ ఇష్టం, మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఇక్కడ కొలతలు ఏ విధంగా అంటే వన్ కప్పు పల్ప్కి ఏ కప్పుతో అయితే మనము మ్యాంగో పల్ప్ తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పొట్టు తీసేసి ముక్కలుగా కట్ చేసుకొని ఈ ముక్కలన్నింటినీ మిక్సీ జార్లో తీసుకుని ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని అందులోకి వన్ కప్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఈ వన్ కప్ షుగర్కి వన్ అండ్ హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ముందుగా వాటర్ వేసి తర్వాత షుగర్ వేసుకుంటే బాగుంటుంది. ఈ షుగర్ అంతా వాటర్లో కలిసే వరకు కలుపుతూ వేడి చేసుకోవాలి. ఈ విధంగా వేడి చేసుకుంటూ వన్ స్టీమ్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు వేడి చేయాలి. ఇప్పుడు మ్యాంగో పల్ప్ని మరోసారి మిక్సీ పట్టుకొని వేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే కొద్దిసేపు అయితే టైట్ అయిపోతుంది ఈ పల్పు. కాబట్టి వేసే ముందు ఒకసారి మిక్సీ పట్టుకొని వేస్తే లమ్స్ అనేటివి లేకుండా మెల్ట్ అయిపోతుంది త్వరగా. లేకపోతే విస్కర్ లాంటి దాంతో, ఇలాంటి ఏదైనా విస్కర్ ఉంటే దాంతో బ్లెండ్ చేసుకుంటే బాగుంటుంది. వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు వేడి చేసుకోవాలి. ఈ విధంగా పొంగు వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఫోర్ టేబుల్ స్పూన్ నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారినప్పుడు మాత్రమే నిమ్మరసాన్ని మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి మ్యాంగో స్క్వాష్ రెడీ అయిపోయింది. దీన్ని ఒక బాటిల్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని కొన్ని నెలల పాటు స్టోర్ చేసుకోవచ్చు. మనకు కావాల్సినప్పుడు త్రీ టేబుల్ స్పూన్ ఒక గ్లాస్లో తీసుకొని వాటర్ని యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఇంకా కావాలంటే ఐస్ క్యూబ్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. చల్లగా బాగుంటుంది తాగడానికి కూడా. వేసవిలో అయితే ఈ డ్రింక్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మ్యాంగో సీజన్ కాబట్టి అందరికీ అవైలబుల్గా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మ్యాంగోస్ ఎక్కువగా ఉండి పాడైపోతున్నాయి అనుకున్నప్పుడు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కింద రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ను టచ్ చేస్తే బెల్ ఐకాన్ కనిపిస్తుంది. బెల్ ఐకాన్ పైన ఆల్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఈ ఆప్షన్ని టచ్ చేసినట్టయితే నేను చేసే ప్రతి వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా మీ అభిప్రాయాలను, మీ సూచనలను కూడా కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you for watching.